పింఛన్లపై బాబు మార్కు, ఒక రకంగా సంక్షేమం అంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక మార్క్ అయితే సంపాదించుకున్నారు 2019 అధికారంలోకి వచ్చి. ఎందుకంటే నవరత్నాలు పేరుతో ఆయన అందించిన సంక్షేమం ఎవరు ఇవ్వలేదు, ఇవ్వలేరు అన్నట్టుగా. కానీ పింఛన్ల విషయంలో ఆయన అప్పుడు బట్టలు నొక్కేవారు, నెల నెలా పింఛన్లు వేసేవారు, వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి ఇచ్చొచ్చేవారు. కానీ ఇప్పుడు పింఛన్ల మీద బాబు మార్క్ రావడానికి కారణం ఏంటంటే ప్రధానంగా రెండు అంశాలు. ఒకటి, పింఛన్లు మాహయాములోనే 75 రూపాయల నుంచి ప్రారంభమై ఈరోజు 4000 రూపాయల వరకు ఇచ్చామని చెప్పుకోవడం ఒకటి. రెండోది, 2024లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా స్వయంగా Chandrababu నాయుడు గారు ప్రతి నెల ఏదో ఒక ప్రాంతంలో వెళ్ళి పింఛన్దారులను కలిసి పింఛన్ ఇస్తున్నారు. దాంతో ఆ పింఛన్ పంపిణీ కార్యక్రమం చాలా హైలైట్ అవుతుంది అన్ని మీడియాలు, ఎందుకంటే స్వయంగా ముఖ్యమంత్రి గారే వెళ్తున్నారు కాబట్టి. అదే వాలంటీర్లో, సచివాలయ ఉద్యోగులు, కింది స్థాయి ఎమ్మెల్యేలో వెళ్తే అంతగా హైలైట్ అవ్వదు. అది ఖచ్చితంగా బాబు గారి మంత్రం, అది పింఛన్ మీద బాబు గారు వేసే మంత్రం అనమాట. ఎందుకంటే ఆ మార్క్, Jagan మార్క్ కంప్లీట్గా చెరిగిపోయి కొట్టేయాలి అంటే ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారు వెళ్ళి పింఛన్ ఇవ్వడం అనేది, ఆ సందర్భంగా మహిళలతో మాట్లాడడం, ఏదో కుటుంబానికి ఒక హామీ ఇవ్వడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, అక్కడ ఆ ప్రాంత అభివృద్ధికి సంబంధించి నేరుగా ఆయన చూడడం. ఎందుకంటే ఈ పింఛన్ల పేరుతో ప్రతి నెల ప్రతి జిల్లా ఏదో జిల్లాను టచ్ చేస్తున్నారు. అధికారంలో రేపు 29 వచ్చేసరికి, మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి దాదాపు ఈ పింఛన్ల పేరుతోనే Chandrababu నాయుడు గారు రాష్ట్రంలోని దాదాపు అన్ని నియోజకవర్గాలను టచ్ చేసేస్తారు, అందులో నో డౌట్. అలాగా అంటే ఇది ఒక రకమైన అద్భుతమైన, మరి ఈ ఫీడ్బ్యాక్, ఈ సలహా ఎవరు ఇచ్చారో తెలియదు కానీ మంచి సలహా ఇది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి సలహాలు ఇవ్వకపోవడం వల్ల ఆయన ఎప్పుడు బట్టలు నొక్కుతూ అక్కడికే పరిమితం అయ్యారు, ఆయన సెక్రటేరియట్కే పరిమితం అయ్యారు, అంతే తప్ప ప్రజల్లోకి రాలేదు అధికారులు ఉన్నసేపు. కానీ బాబు గారు ఏ రోజు ఆయన ఒక పట్టాన్ని ప్రశాంతంగా కూర్చోరు, ఎప్పుడు ప్రజలతోనే తిరుగుతూ ఉంటారు. నెల వస్తే సచివాలయాలు పింఛన్లు ఇవ్వడం, పింఛన్లు పంపిణీ చేయడం, మిగిలిన రోజుల్లో జిల్లాల్లో తిరగడం, ఏదో ఒక పనిలో, ఏదో ప్రారంభోత్సవాలు, ఏదో ఓపెనింగ్లు. Jagan అలా చేసేవారు కాదు. ఇప్పుడు Jagan కి బాబు గారికి అదే కనిపిస్తుంది తేడా. కానీ పింఛన్ విషయంలో Jagan మార్క్ కంప్లీట్గా చెరిపేసి బాబు గారి ముద్ర వేసుకోవడంలో సక్సెస్ అయ్యారు అనేది అయితే మాత్రం విశ్లేషకులు చెప్తున్న మాట.